Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలండి. దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారి అర్హులు. యాభై వేల జీతం. Apply online. Panchayati Raj శాఖలో భారీగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా academic associate, project scientist, technical officer, evaluation data analyst పోస్టులకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. సో నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ National Institute of Rural Development, Panchayat Raj, Rajendra Nagar, Hyderabad అండి. మొత్తం ఖాళీలు వచ్చేసరికి పదిహేడు. అందులో అకాడమిక్ అసోసియేట్ వచ్చేసరికి రెండు, శాలరీ వచ్చేసరికి నలభై వేలు ఉంటుంది. హైదరాబాద్లో ప్లేస్ ఆఫ్ వర్క్ ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్ట్ సైంటిస్ట్ వచ్చేసరికి రెండు, యాభై వేల రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్ట్ సైంటిస్ట్లో డబ్ల్యూఏపిఎస్ అంటే వెబ్ అప్లికేషన్ ప్రోడక్ట్ సర్వీస్లో మూడు పోస్టులు, యాభై వేల రూపాయల జీతం ఉంటుంది. సిస్టమ్స్ అండ్ నెట్వర్క్ మేనేజ్మెంట్లో ఒక పోస్టు, యాభై వేల రూపాయల జీతం ఉంటుంది. మొబైల్ అప్లికేషన్ డెవలప్మెంట్లో రెండు పోస్టులు, యాభై వేల రూపాయల జీతం ఉంటుంది. టెక్నికల్ ఆఫీసర్ జియోస్పేషియల్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక పోస్ట్ ఉంటుంది, ముప్పై వేల రూపాయల salary. Technical officer network systems and database administration ముప్పై వేల రూపాయలు. సో ఇది వచ్చేసరికి న్యూఢిల్లీలో ప్లేస్ ఆఫ్ వర్క్ అనేది ఉంటుంది. ఎవాల్యుయేషన్ అండ్ డేటా అనాలిసిస్ వచ్చేసరికి నలభై వేల రూపాయలతో Department of Land Resources, Ministry of in Rural Development వారి విభాగంలో న్యూఢిల్లీలో మనకి పోస్టింగ్ అనేది ఉంటుంది. సో ఈ పదిహేడు నోటిఫి పదిహేడు ఖాళీలు అనేది సో మనకి సుమారుగా ముప్పై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల మధ్య ఈ శాలరీ అనేది ఉంటుంది. సో భర్తీ చేసిన పోస్టులు వచ్చేసరికి academic associate, project scientist, technical officer, evaluation and data analyst సంబంధించి ఉద్యోగాలు అనేది మనకి భర్తీ చేస్తున్నారు. సో విద్యార్థి వచ్చేసరికి సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్ లేదా ఎంఈ, ఎంటెక్ లేదా ఎంఎస్సి చేసి ఉండాలి. అదేవిధంగా అనుభవం కూడా ఉండాలి. జీతం వచ్చేసరికి ఇందాక చెప్పినట్టే ముప్పై వేల నుంచి నలభై యాభై వేల రూపాయలు ఉంటుంది. ఈ ఉద్యోగాలు అప్లై చేయడానికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. గరిష్ట వయసు వచ్చేసరికి నలభై ఐదు సంవత్సరాల పైన ఉండాలి. అప్లికేషన్ విధానం వచ్చేసరికి అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో సరిగ్గా నమోదు చేయాలి. జాబ్ లొకేషన్ హైదరాబాదు. ఎంపిక విధానం వచ్చేసరికి షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ, రాత పరీక్ష నిర్వహిస్తారు. ఫీజు వచ్చేసరికి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు మూడు వందలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకు ఫీజు లేదు. అప్లికేషన్ ప్రారంభ తేదీ మొదలైంది. సో అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి ఆగస్టు పద్నాలుగున లాస్ట్ డేట్ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.